ఇప్పుడు పైల్స్, ఫిస్టులా, ఫిషెస్ కు అత్యాధునిక లేజర్ చికిత్స మేమే మెడికల్ సెంటర్ లో. మహిళా సర్జన్ కూడా కలరు. డాక్టర్ కన్సల్టేషన్ మరియు ఉచిత అనోస్కోపీ స్క్రీనింగ్ కోసం కాల్ చేయండి 8121200400.
నమస్తే అండి, నేను Dr.Swathi, consultant gynecologist and laparoscopic surgeon working at Care Hospitals, Musheerabad. So ఈరోజు మనము బ్రెస్ట్ పెయిన్ గురించి మాట్లాడదాము. చాలా మందికి బ్రెస్ట్ లంప్ అనేది అది ఏంటి అనేది తెలిసి ఉంటుంది. బట్ అంతే కామన్ మన ఓపీడీలు చాలా మంది వస్తారు బ్రెస్ట్ పెయిన్ వస్తూ ఉంది అని. సో ఈ బ్రెస్ట్ పెయిన్ అనేది క్యాన్సరా లేదంటే ఈ బ్రెస్ట్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. So breast pain can be divided into two types. ఒకటి సైక్లికల్ పెయిన్ అని ఉంటుంది, లేదంటే ఇంకొకటి ఏ సైక్లికల్ పెయిన్ అని ఉంటుంది. సైక్లికల్ పెయిన్ అంటే మీ this is related to your periods. Periods ముందు పెయిన్ రావడంని మనము cyclical breast pain, cyclical mastalgia అని చెప్తాం. సో ఈ సైక్లికల్ మాస్టాల్జియా అనేది మీ hormonal play in your body which affects your breast. So breast ఇష్యూని మనము అఫెక్ట్ చేస్తుంది. So this is called as a part of premenstrual syndrome. So ఈ బ్రెస్ట్ ఇష్యూస్ని అఫెక్ట్ చేసినప్పుడు మీకు పీరియడ్ వచ్చిన ముందు మీకు హెవీనెస్ రావడము, చాలా పెయిన్ రావడం కూడా అవుతుంది. ఇది చాలా కామన్గా చూస్తాము. సో ఇంకొక టైప్ ఏమంటే ఏ సైక్లికల్ బ్రెస్ట్ పెయిన్ అంటే మనము ఎప్పుడైనా ఒకసారి పెయిన్ రావడము లేదంటే డల్ ఏకింగ్ సెన్సేషన్ ఉంటుంది. సో ఇట్లాంటిది మనము చాలా ఈ మెనపాజల్ అంటే పెరిమెనపాజల్ ఏజ్ గ్రూప్ లేదంటే ఈ జస్ట్ అప్పుడే మెనార్కి అటైన్ చేసిన పిల్లల్ని కూడా చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు ఈ మెనార్కి అంటే ఈ ప్యూబర్టల్ ఏజ్ గ్రూప్ అంటారు కదా, సో ఆ టైంలో బ్రెస్ట్ డెవలప్మెంట్ అంటే బ్రెస్ట్ టిష్యూ డెవలప్మెంట్ అనేది చాలా కామన్గా చూస్తాం. సో ఆ డెవలప్మెంటల్ స్టేజ్ అంటే ఆ గ్రోత్ పెయిన్ అనేది కొంతమందికి ఆ టైంలో వస్తుంది and it is completely normal. ఇంకొకటి ఈ పెరిమెనోపాజల్ అంటే ముట్టు ఈ పీరియడ్స్ అనేది ఆగుతూ ఉంటుంది. ఆ ఏజ్ గ్రూప్లో కూడా ఇట్లాంటి పెయిన్ మనము చూస్తూ ఉంటాము. So again this is again because of your hormones which is dropping in your body. అప్పుడు మనకి బ్రెస్ట్ సపోర్ట్ అనేది తగ్గిపోతుంది, అప్పుడు సాగింగ్ ఆఫ్ the breast అనేది అవుతూ ఉంటుంది. సో అప్పుడు కూడా ఇట్లాంటి డల్ ఏకింగ్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. ఇంకొకటి మేజర్ రీజన్ యూజువల్గా అంటే చాలా మందికి బ్రెస్ట్ పెయిన్ అని వస్తారు, కానీ బ్రెస్ట్ కింద మజిల్స్ కూడా ఉంటుంది, బ్రెస్ట్ కింద రిబ్ కేజ్ కూడా ఉంటుంది. సో ఈ muscular pain or any bone pain can also be confused as breast pain. So ఏదో ఒక బరువు ఎత్తుంటారు, మజిల్ స్పాజం అయిన ఉంటుంది, దాన్ని వాళ్ళు బ్రెస్ట్ పెయిన్ అనుకొని మన దగ్గర వస్తారు. So or it can also even a heart ache అంటే మనకి హార్ట్ అటాక్ యా చెస్ట్ పెయిన్ అనేది బ్రెస్ట్ పెయిన్ లాగా కూడా ప్రెజెంట్ చేస్తూ ఉంటుంది. So we have to rule out all this. If we have ruled out any other local causes, అంటే బ్రెస్ట్లో ఏమి ప్రాబ్లం లేదు అట్లా అంటుంటే, సో అప్పుడు we have to think of all this things. So ఇంకొకటి, ఈ ఫీడింగ్ మదర్స్లో కూడా బ్రెస్ట్ పెయిన్ చాలా కామన్ అండి. మీకు తెలిసినలాగా బ్రెస్ట్లో ఇన్ఫెక్షన్ అంటే మాస్టైటిస్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. సో ఫీడింగ్ మదర్కి మన బ్రెస్ట్ ఎంగార్జ్ అవ్వడం, చాలా గట్టిగా అవ్వడము, విత్ ఫీవర్ వస్తూ ఉంది, లేదా చాలా పెయిన్ ఉంటుంది ఫీడింగ్ చేసేటప్పుడు, అట్లాంటి కండిషన్ని మనం మాస్టైటిస్ అంటాం. అట్ టైమ్స్ లోపల పస్ కూడా అయింది ఉంటుంది. సో అట్లాంటి కండిషన్ నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా హాస్పిటల్ డాక్టర్కి చూపించాల్సి వస్తుంది. So how do you manage it? ఈ సైక్లికల్ బ్రెస్ట్ పెయిన్ అనేది మనము యూజువల్గా it is a part and parcel of your hormonal cycles in your body. So దాన్ని మనము బై లైఫ్ స్టైల్ చేంజెస్, కొంచెం రిలాక్సేషన్ అవ్వడం, డీస్ట్రెస్ థెరపీ అండ్ ఆల్సో మంచిగా nutritious food before your periods is very important. So అట్లాంటి చేసుకుంటే యూజువల్గా 50% ఆఫ్ the times ఆ బ్రెస్ట్ పెయిన్ అనేది తగ్గిపోతుంది. ఇంకొకటి జనరల్గా మనం చూసేది ఏమంటే గుడ్ బ్రెస్ట్ సపోర్ట్. చాలా టైట్ మనం బ్రేజియర్స్ యూస్ చేస్తాం, కానీ అట్లా టైట్ పెట్టుకోవడము లేదంటే చాలా లూజ్గా వాడడం కూడా ఇట్లాంటి బ్రెస్ట్ పెయిన్కి రీజన్ అవుతుంటుంది. అండ్ ఇంకొకటి మోస్ట్ కామన్గా మనకి క్వశ్చన్ అడిగేది, బ్రెస్ట్ పెయిన్ వస్తే అది క్యాన్సరా అనేది. ఖచ్చితంగా లేదు. క్యాన్సర్లో బ్రెస్ట్ పెయిన్ రావడం is at a very later stage. అంటే ఏదో ఒక లంప్ వచ్చి కింద మజిల్ are బోన్ని మనం ఇన్ఫిల్ట్రేట్ చేసేటప్పుడు మాత్రమే వాళ్ళకి పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. So breast pain is not equal to cancer. Breast pain is just a problem in the breast tissue. So అది ఏమి అనేది ఎవాల్యుయేట్ చేసుకుంటే చాలా ఇంపార్టెంట్ అయిన ఉంటుంది. So do not neglect it, but do not take it and get anxious about it. ఖచ్చితంగా అప్పుడు డాక్టర్ దగ్గర ఎవాల్యుయేట్ చేసుకొని అది రీజన్ ఏంటి అనేది తెలుసుకుంటే చాలా ఈజీగా మేనేజ్ చేయొచ్చు.